అందరికీ నమస్కారం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అండ్ ఈరోజు మనం 1 జనవరి 2025 అండి. కొత్త సీటు వచ్చేస్తుంది. విచారణ బృందంలో ఉమ్మడి జిల్లా నుంచి ఇద్దరు చోటు. రేషన్ బియ్యం అక్రమాల బండారం బయటపెట్టేందుకు నియమించిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్. అదే మన స్టెల్లా నౌక రేషన్ బియ్యం ఉదంతం ఉంది కదండి, దాని మీద ఒక సిట్ స్పెషల్ ప్రత్యేక దర్యాప్తు బృందం అండి. మన జిల్లా నుంచి అయితే ఇద్దరు ఆఫీసర్లు, అద్దంకి శ్రీనివాసరావు గారు ఈడీ బీసీ కార్పొరేషన్ కాకినాడ జిల్లా, ఎం బాలసరస్వతి డిఎం పౌర సరఫరాల సంస్థ అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఇద్దరు కూడా సిట్లో స్పెషల్ ఆఫీసర్స్ కింద వేశారండి. అండ్ కొత్త సంవత్సరానికి సాలువాలు వద్దు సేవే ముద్దు. నూతన సంవత్సరం వేళ కొందరు అధికారులు నేతలు వినూత్న పంద. సూపర్ అండి. అండ్ మనకి ఈనాడులో నుండి కెనాల్ రహదారి విస్తరణ చర్యలు. తూర్పుగోదావరి జిల్లా వేమగిరి నుంచి ద్వారపూడి, బిక్కవోలు, జీ మామిడాడ, వేటపాలెం మీద కాకినాడ వెళ్ళే కెనాల్ రహదారిని విస్తరించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇంచుమించు 500 కోట్ల ప్రాజెక్ట్ అండి అది. మొత్తం చాలా అంటే ఇంచుమించు మన ద్వారపూడి, అనపర్తి, సామర్లకోట అంటే రైల్వే స్టేషన్ మొత్తం, అంటే రైల్వే ద్వారపూడిలో హాల్ట్ ఉంటుంది. అక్కడ బియ్యం బస్తాలు కానీ లారీస్ ఎక్కువ ట్రావెల్ ఉంటుంది. విస్తీర్ణం మంచి మంచి స్టెప్ అది. అండ్ కాకినాడ గ్రామీణం అక్రమ నిర్మాణాలు, ఆక్రమణలు, ప్రభుత్వ స్థలాలు, కమిషనర్ను ప్రశ్నిస్తున్న కౌన్సిల్ సభ్యులు, పిఠాపురం అండి. అండ్ తునండి రాకపోకలు వీలుగా రహదారులు సాఫీగా, ఎమ్మెల్యే చొరవతో 20 గ్రామాల కోరట. ప్రత్తిపాడు మండలం కొన్నేళ్ళుగా కనీసం మరమ్మతులేని రహదారులు రాకపోకలు వీలుగా రూపుదిద్దుకున్నాయి. తారు రోడ్డు చూడని పల్లెలకు సిమెంట్ తివాచీలు పరుచుకున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చాక గుంతలు గండాల నుంచి జనం గట్టెక్కించేందుకు ఎమ్మెల్యే తరపున సత్యప్రభ చొరవతో మండలంలో 12 కిలోమీటర్ పాటు నాలుగు కీలకమైన రహదారులు 4 కోట్లు మంజూరయ్యాయి. గుడ్ ఇనిషియేషన్ అండి. అండ్ బాధ్యతలపై కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రత్తిపాడు కోర్టు సమీపంలో న్యాయవాదుల నిరసనలు. అండ్ సాక్షిలోనండి గోదావరి తీరంలో 400 పైగా భారీ హెడెడ్ గూస్ జాతి బాతులు సంచారం. మనకి ఆలమూరు గౌతమి గోదావరిలో వలస జాతి పక్షులు కనువిందు చేస్తున్నాయి.
అండ్ ప్రజాశక్తి అండి. నేతన్న నేస్తం అందేదనడు, ఎదురు చూస్తున్న కార్మికులు, చేనేతకు కొరవడిన సర్కారు సహకారం, అమలుకు నోచుకున్న హామీలు. ప్రజాశక్తి కాకినాడ అండి. మగ్గాలు నమ్ముకుని జీవిస్తున్న వారి గతి వైసీపీ ప్రభుత్వం నేతన్న నేస్తం పేరుతో ఏడాదికి రూపాయలు 24,000 ఆర్థిక సాయం అందింది. నేతన్న నేస్తం ఆర్థిక సాయం ముడి సరుకు ఇతర అవసరాలకు ఉపయోగించుకునేందుకు అండగా నిలిచింది. అయితే 2023 జూలైలో ఈ ప్రభుత్వం చివరిసారిగా సాయం అందించింది. అండ్ ప్రజాశక్తి అండి. యు కొత్తపల్లి శ్మశాన వాటికి స్థలాన్ని అప్పగించాలి, తహసీల్దార్కు వినతిపత్రం ఇస్తున్న సిపిఎం నాయకులు. అధికారులపై ప్రజాప్రతినిధుల ఆగ్రహం. ప్రజాశక్తి సామర్లకోట వాడివేడిగా సామర్లకోట మున్సిపల్ సమావేశంలో మాట్లాడుతున్న కమిషనర్ శ్రీ విద్య. అండ్ ఆంధ్రప్రభ అండి. పిఠాపురం టిడ్కో కేటాయింపుల్లో అవకతవకలు, ఆ కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్టులో పెట్టండి, కౌన్సిల్ సమావేశంలో సభ్యుల ఆగ్రహం. పట్టణ అభివృద్ధికి 22 కోట్లు ప్రతిపాదనలు తీసుకున్న డిప్యూటీ సీఎం పేషి. అండ్ పెన్షన్ల పంపిణీలో పాల్గొన్న ఎమ్మెల్యే బత్తుల, అందరికీ అందేలా చర్యలు, నాటుసారా స్థావరాలపై మెరుపుదాడులు. అండ్ సర్పవరం గ్రామంలో 2 కోట్ల భూమి కబ్జాకి యత్నం, రూరల్ మండలంపై పవన్ కళ్యాణ్ దృష్టి సారించాలి, జేసీ నాయకుడు చొల్లంగి వేణుగోపాల్. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో వాకలపూడి, వలసపాకల, రమణయ్యపేట, సర్పవరం గ్రామాల్లో భూముల ధరలు పెరగడంతో కబ్జాదారులు పేటరేగిపోతున్నారు. అండ్ రాష్ట్రంలో రేషన్ బియ్యం అక్రమ రవాణా, స్మగ్లింగ్పై ఏర్పాటైన సిట్లో మార్పులు. ఇవండి ఈరోజు వార్తలు. అంటే కొత్త సంవత్సరం కాబట్టి మీరు ఏదైనా కొత్త రిజల్యూషన్, ఏదైనా కొత్త ఆరోగ్య విషయంలో కానీ, మీ ఉద్యోగ వృత్తి విషయంలో కానీ, లాస్ట్ ఇయర్ చేసిన మిస్టేక్స్ కాకుండా వేరే వాళ్ళతో కంపారిజన్ కాకుండా మీకు మీరు ఇంప్రూవ్మెంట్, సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ చేస్తున్న ఏదో దానికి ఒక తీసుకుంటూ తీర్మానం తీసుకుంటూ ఇయర్ మీకు అంతా మంచి జరగాలని, విజయంతో మంచి ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ సెలవు అండి. మళ్ళీ మళ్ళీ కలుద్దాం. Thank you very much.